రాష్ట్ర ముఖ్యమంత్రి చిల్లర రాజకీయాలకు పాల్పడుతున్నారని, కేసీఆర్కు గజ్వేల్కు ఉన్నది పేగుబంధం, తల్లిపిల్లల బంధమని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కేసీఆర్ గజ్వేల్ను రాష్ట్రానికి ఆదర్శంగా తీర్చిదిద్దారని, ఆయన కృషితో సకల సౌకర్యాలతో ఒక ఆదర్శ పట్టణంగా వెలుగొందుతుందన్నారు. గతంలో ఉన్న పరిస్థితులు పూర్తిగా మారిపోయి కేసీఆర్ వచ్చిన తర్వాత ప్రేమ, అనురాగాలకు, అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్ గా గజ్వేల్ను తీర్చిదిద్దారన్నారు. దేశ ప్రధానిని కూడా గజ్వేల్కు తీసుకువచ్చిన ఘనత కేసీఆర్ కే దక్కుతుందన్నారు. కేసీఆర్ మిషన్ భగీరథ పథకంతో అక్కా చెల్లెళ్లకు నీటి కష్టాలు లేకుండా చేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చాక ఆ పథకం ద్వారా అందుతున్న నీటిలో కూడా కోత పెట్టిందని హరీశ్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చిల్లర రాజకీయాలకు, దివాలా కోరు దిగజారుడు రాజకీయాలకు పాల్పడతా ఉన్నారు. కేసీఆర్ గారికి గజ్వేల్ కు ఉన్నటువంటిది పేగుబంధం, తల్లి పిల్లల బంధం. కేసీఆర్ గారు గజ్వేల్ ను ఈ రాష్ట్రానికి ఆదర్శంగా తీర్చిదిద్దిన నాయకులు కేసీఆర్ గారు. ఇలా కేసీఆర్ గారి కృషితో సకల సౌకర్యాలతో అలరారే ఆదర్శ పట్టణంగా కేసీఆర్ గారు తీర్చిదిద్దారు. ఒకప్పుడు గతంలో గజ్వేల్ అంటే కక్షలు, కుట్రలు, పోలీస్ కేసులు, కోర్టుల చుట్టూ తిరగడము, భౌతిక దాడులు, ఇవన్నీ ఒకప్పటి గజ్వేల్. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ప్రేమ అనురాగాల అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్ గా గజ్వేల్ ను తీర్చిదిద్దారు. నిరంతరం గజ్వేల్లో అభివృద్ధి, సేవ అనే కార్యక్రమాలను అనునిత్యం కేసీఆర్ గారు జరిపారు. చివరికి దేశ ప్రధానమంత్రిని కూడా గజ్వేల్ కు తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారిది. తెలంగాణలో ఇవాళ ఏ పట్టణంతో కూడా తీసిపోని విధంగా ఇతర పట్టణాలకు ఆదర్శంగా గజ్వేల్ ను వారు తీర్చిదిద్దారు. మీకు కూడా తెలుసు, ఒకప్పుడు గజ్వేల్లో మంచినీళ్ల కోసం సాగునీరు ఇచ్చిపెట్టండి, త్రాగునీరు కోసం కూడా ఇక్కడ గజ్వేల్ అక్కా చెల్లెళ్ళు ఎంత బాధపడేవారో నేను కూడా చూశాను ఆ రోజుల్లో. ఎండాకాలం వచ్చిందంటే అక్కా చెల్లెళ్ళ బాధలు వర్ణనాతీరం. గజ్వేల్లో త్రాగునీటి కోసం కటకటలాడేది. ట్యాంకర్లు, ఆటోలల్లో, రిక్షాలలో, డ్రమ్ములలో నీళ్లు తెచ్చుకునే పరిస్థితి గజ్వేల్ నియోజకవర్గ గ్రామాల్లో చూశాం, గజ్వేల్ పట్టణంలో చూశాం. కానీ కేసీఆర్ గారు ఈరోజు మిషన్ భగీరథను తెచ్చి మొట్టమొదలు గజ్వేల్ అక్కా చెల్లెళ్ళ దాహార్తిని తెచ్చిండు.